అందరికీ నమస్కారం. ఈరోజు కౌన్సిల్ సమావేశానికి హాజరైనటువంటి గౌరవ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అటెండెన్స్ తీసుకుంటాను. స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
ఒంగోలు మున్సిపాలిటీలో 8 చుట్టుపక్కల గ్రామాలు ప్లస్ 2 కుగ్రామాలు విలీనం చేస్తూ ఒంగోలు కార్పొరేషన్ హోదా కల్పిస్తూ తేదీ 25/1/2012 నుంచి నగరపాలక సంస్థగా పరిపాలన కొనసాగించబడునని GO number 29 MAUD election 2 department తేదీ 21/1/2012 ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసి ఉన్నారు. ఒంగోలు నగరపాలక సంస్థ నందు సమీప గ్రామాలు విలీనం కాబడటం వలన చుట్టుపక్కల ప్రాంతములలో పారిశ్రామిక వార్డుల దృష్ట్యా నగర శివార్లలో లేఅవుట్లు మరియు నివాస గృహ వాణిజ్య నిర్మాణం జరుగుతున్నవి. ఒంగోలు నగరపాలక సంస్థ ఏర్పాటు అగు సమయమునకు 2011 జనాభా లెక్కల ప్రకారం 2,51,175 జనాభాగా ఉన్నదనియు, ప్రస్తుతం 2.72 వృద్ధి రేటుతో 3,53,212 జనాభా ఈ నగరపాలక సంస్థ నందు కలదు. ప్రస్తుతం ఒంగోలు నగరపాలక సంస్థ 36 వార్డుల నుండి 50 వార్డులుగా పునర్విభజన జరిగి 50 వార్డులకు స్థానిక మున్సిపల్ ఎన్నికలు 2021 సంవత్సరంలో జరుపుకోవడం జరిగింది. తదుపరి నగరపాలక సంస్థలో ప్రస్తుతం ఒక assistant city planner, assistant director హోదాలో పనిచేయచ్చు ఒక్కరే 50 ఎలక్షన్ వార్డుల్లోని పట్టణ ప్రణాళిక కార్యక్రమాలను పర్యవేక్షణ చేయడం జరుగుతున్నది. కానీ నగరంలో ప్రస్తుతం అనేక భవన నిర్మాణాలు జరగడంతో పాటు అసిస్టెంట్ డైరెక్టర్ పై పర్యవేక్షణ చేపట్టడానికి డిప్యూటీ సిటీ ప్లానర్, డిప్యూటీ డైరెక్టర్ హోదాలో అధికారం ఉన్న యెడల పట్టణ ప్రణాళిక అంశములు సూక్ష్మ పరిశీలన చేపట్టుటకు మరియు పట్టణ సుందరీకరణలో భాగంగా జంక్షన్ల అభివృద్ధి, రోడ్డు విస్తరణ, రోడ్డు డెవలప్మెంట్ ప్లాన్లు తయారీ వగైరా అంశములు వారి సేవలు ఎంతగానో ఉపయోగపడును. ప్రస్తుతం ఒంగోలు నగరపాలక సంస్థ నందు ఒక అసిస్టెంట్ సిటీ ప్లానర్, ఒక అసిస్టెంట్ సిటీ ప్లానర్ ట్రాన్స్పోర్ట్, ఒక టౌన్ ప్లానింగ్ ఆఫీసర్, 3 టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్, 5 పోస్టులు, టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీర్ మాత్రమే కలిగి ఉన్నవి. కానీ ప్రస్తుతం పట్టణ ప్రణాళిక విభాగం నందు ఒక అసిస్టెంట్ సిటీ ప్లానర్, ఒక టౌన్ ప్లానింగ్ ఆఫీసర్, ఒక టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ మాత్రమే పదకొండు అనుసరించి పట్టణ ప్రణాళిక విభాగం మంజూరు కావాల్సిన సిబ్బంది వివరములు ఈ క్రింది.
ఉన్నారు మాకు ఎంప్లాయీస్
ప్రజెంట్ ఒకరినే తీసుకుంటున్నారు అధ్యక్ష.
ఇంకా తీసుకోవడం కాదు, ముందు మనం ప్రపోజల్స్ పంపిస్తున్నాం.
అంటే రాశారు అధ్యక్ష, రాశారు.
ఎందుకంటే కౌన్సిల్ ఆమోదంతో పంపమని చెప్పి అన్నారు. దానివల్ల మనం ప్రపోజల్స్ పంపిస్తున్నాం.
సరే అధ్యక్ష, ఇది ఆమోదిస్తూ మీరు ఈరోజు వాళ్ళకి ఏదైనా ఆక్రమణలు తొలగించమని చెప్తాను ఉన్నాం. మొన్నే మీరు దాన్ని చేయడానికి ఆల్రెడీ ఆయన కమిషనర్ గారికి, మేయర్ గారికి మన కమిషనర్ గారు ఆదేశిస్తే ఇంతవరకు ఆ కాలువ తీయడానికి రాలేదు. డిఈ పద్మజ మేడం గారు 5 lakhs tender పిలిచి కూడా చేస్తే అక్కడ చిన్న ఒక ఆమె ఎవరో హీరో హోండా షోరూమ్ ఆమె ఆపిందని ఇంతవరకు ఆ డ్రైన్ క్లీన్ చేయలేదు అధ్యక్ష. నోట్లో ఊస్తున్నారు అక్కడ 9వ లైన్ 10వ లైన్ వాళ్ళు. ఇంత దారుణంగా ఇది ఈ చిన్న కాలువ కూడా క్లీన్ చేసుకోకుండా, కచ్చా కాలువ క్లీన్ చేసుకోకుండా ఉంటే కార్పొరేటర్గా మాకు ఎంత అవమానం అధ్యక్ష. ఏ కారణంతో చెప్పాడు తెలుసా? 2 feet కాలువ ఉంటే మేము చెయ్యము, దాని పైన ఉంటే మేము చేస్తామని చెప్పి. ఒక ఆమెకు భయపడిపోయి వాళ్ళ ఇంటి ముందు పైప్ లైన్ తీయడానికి ఒత్తిళ్లకు లోనయ్యి కాలువ డ్రైనేజీ కూడా క్లీన్ చేయడానికి కూడా మన వాళ్ళకి చేతకాలేని పరిస్థితిలో ఉంది. క్లీన్ చేయించడం కూడా చేతకాలేని ఎందుకంటే ఎవరో ఒక ఆమె అబ్జెక్షన్ పెట్టిందని మొత్తం
మీరు ఎందుకు క్లీన్ చేయలేకపోతున్నారు? ఆ డివిజన్లో గ్రీన్ బెల్ట్కి వందల మంది షాప్స్ పెట్టుకొని ఉన్నారు. ఇవాళ ఖాళీ చేసిన తర్వాత ఎంత మంచి పేరు వచ్చింది. మనం అది కూడా గ్రీన్ డెవలప్మెంట్ చేసినట్లయితే ఇంకా మంచి పేరు వస్తుంది. అలాగనే ఏది ఒకరిద్దరి కోసం మనం కాకుండా అందరి కోసము, అందరి ప్రయోజనాల కోసం అని చెప్పి మనం దృష్టిలో పెట్టుకుని మీరు ఆ పని ఆ కాలువ ఏదో క్లీన్ చేయమని చాలా రోజులుగా అడుగుతున్నారు కదా.
హెల్త్ ఆఫీసర్ గారు చేయాలి.
మరి మా కౌన్సిల్ మీటింగ్లో అడుగుతున్నారు, మరి ప్రైవేట్ స్పెసిఫిక్గా వచ్చి కూడా మాట్లాడుతున్నా కూడా మరి పట్టించుకోకపోతే, మరి కార్పొరేటర్లకే వాల్యూ ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తారు?
2 అడుగులు పైన డ్రైన్ల వరకు మనం డీసిల్టింగ్ చేస్తాం.
అది 4 అడుగులు డ్రైన్ ఉంది అధ్యక్ష, కాకపోతే డివైడర్ ఉంది మధ్యలో అంతే కానీ స్టోరీ.
ఒక చిన్న మాట చెప్తాను. అక్కడుండే డ్రైన్లో ఆర్అండ్బి వాళ్ళ డ్రైన్ ఉంది. దాన్ని 50% అంటే 2 అడుగులు వచ్చేసి డక్ట్. అది మన పైపులు ఏమన్నా వెళ్ళటానికి, కేబుల్స్ వెళ్ళటానికి అది డ్రైన్ కిందకి రాదు. 2 ఫీట్ డ్రైనే ఉంది ఒకటి. రెండోది కచ్చా ఇప్పుడు మనం ఏమన్నా కాలువ కట్టేటప్పుడు కొట్టేసి చేసేసి కాలువ కట్టేస్తాం. కానీ కచ్చా కాలువలకు మనం ఇంటి ముందు కాలు కొట్టేసి చేయాలి అని అంటే ఫర్దర్గా హ్యూమన్ సేఫ్టీగా ఉండాలి.
ఇప్పుడు డ్రైన్ అంటూ ఉన్నదాన్ని ఫ్లో అయ్యేటప్పుడు అడ్డం వచ్చేటప్పుడు
ఆల్రెడీ మన డిఈ పద్మజ ఆ రోజు చెప్పించి వర్క్ చేస్తే ఆమె పర్మనెంట్ స్ట్రక్చర్ కట్టమంటే ఆల్రెడీ 5 లక్షలు నిధులు కూడా మంజూరు చేశాం. దాన్ని ఎంఈ గారు అండ్ డిఈస్ అండ్ ఏఈస్ ముగ్గురు ఇమీడియట్గా దాన్ని సార్ట్అవుట్ చేయాలి. దానికి సంబంధించి గ్రీన్ బెల్ట్ది అడిగారు. గ్రీన్ బెల్ట్ సంబంధించి మన స్టాండింగ్ కమిటీ మనోహర్ రెడ్డి గారు కౌంటర్ దాఖలు చేయడానికి పంపించున్నాం. అది కూడా వస్తుంది త్వరలోనే. నెక్స్ట్ వీక్లో దాన్ని స్టే వేకేట్ చేపిస్తానని చెప్పడం జరిగింది. రాత్రి కూడా ఆయనతో మాట్లాడడం జరిగింది. రెండో అంశం. ఇంకా మూడోది పోస్టుల గురించి ఆల్రెడీ వారు డిస్కస్ చేశారు. మనకు ఉన్నటువంటి ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ స్థాయి పెరిగింది కాబట్టి పోస్టుల మంజూరు కోసం ప్రతిపాదనలు ముందస్తు అనుమతులు పంపించడం జరిగింది. ఈ మూడు ఏదైతే శానిటేషన్ విషయంలో ఆడ ప్రాబ్లం మాట వాస్తవమే, నీళ్ళంతా కూడా స్టక్అప్ అయిపోతుంది. వాటిని ఇమీడియట్గా పద్మజ అండ్ ఎంఈ గారు ఇద్దరు కలిసి మన శానిటేషన్ డాక్టర్ గారు ఇమీడియట్గా వెళ్ళేసి దాన్ని సాల్వ్ చేయాలి. ప్రతిరోజు నీళ్లు వర్షం పడితే నీళ్ళు వస్తాయి మేడం. ఆ సమస్య ఉంది. ఇక్కడ కారణం ఏంటంటే ముందు వైపున డ్రైను ఒకరు ఆక్రమించి ఆల్రెడీ తీసేసాం. తీసేసిన తర్వాత మళ్ళీ దానికి ఈ రింగ్స్ వేసేసి ప్రాబ్లం సృష్టిస్తున్నారు. వారితో మాట్లాడి సాల్వ్ చేస్తాం.
రాజీవ్ నగర్ది ఏమైనా అడగండి.
దాని మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళున్నారు. కోర్టులో 3 వీక్స్ టైం ఇచ్చున్నారు వాళ్ళ స్టేటస్ కో. 3 వీక్స్ అయిన తర్వాత మనం ఈ లోపల కౌంటర్ వాళ్ళకి ఇచ్చి చేయిస్తాం.
గతంలో ఏంటంటే పందులు గిందులు ఎక్స్టెన్షన్ ఏరియాలో ఉన్న పందులు మొత్తం రాజీవ్ నగర్లో ఉన్న పందులు మొత్తం అక్కడే ఉంది. దానికోసం అని చెప్పి నేను ఆ అపార్ట్మెంట్ వెనక భాగంలో వెస్ట్ సైడు ఒక 6-7 అడుగులు అప్పుడు కొలతలు పెట్టించి 7 అడుగుల వరకు ఉన్నటువంటి దాన్ని కొంతవరకు నేను రోడ్డు ఫార్మేషన్ చేయించాను. కానీ ఆ అపార్ట్మెంట్లో వాళ్ళు రిజిస్ట్రేషన్ ల్యాండ్లో దాటి దాదాపుగా 5 నుంచి 6 అడుగుల దాకా ఒకవైపు, అదేవిధంగా ఉత్తరం వైపు 7 అడుగుల దాకా వాళ్ళు ఆక్రమణలోకి వచ్చారు. అసలు నెంబరే వేరు, వాళ్ళ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏమన్నా క్లియర్ కట్గా రిజిస్ట్రేషన్.
పరిస్థితి ఏంటి? మీరు ప్రాసెస్ చేశారు, ఎందుకు పెడుతున్నాం?
అదే 3 నెలలకు ఒకసారి మీటింగ్ పెడుతున్నప్పుడు మీరేంటంటే ఈ అత్యవసర సమావేశాలను ఇస్తున్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు రామలింగ గారు ఏమన్నా సెక్షన్ 49 తీసుకొస్తున్నారు. అంత అవసరం ఏంది? మీరు పెట్టుకోండి, అత్యవసర సమావేశం పెట్టి వస్తారు, కౌన్సిల్ ఏమైనా రానన్నారా? మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోండి.
అది అంటే ఎవరైనా రానంటే కదా.
ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు ఉండండి రామయ్య గారు, దీనివల్ల వాళ్ళకు వచ్చేది లేదు, మాకు వచ్చేది లేదు. వాస్తవంగా టైం డిలే అవుతుంది. మనం మీటింగ్ 90 రోజులు, అదే ఇంతకుముందు కౌన్సిల్లో అదే సెలక్షన్ గేట్ స్పెషల్ గ్రేడ్లో కౌన్సిల్లో మేము చేసినప్పుడు ప్రతి నెల ఉండేది కాబట్టి మాకు ఈ ఇబ్బంది ఉండేది కాదు. ప్రతి నెల మీటింగ్ ఉండేది. ఇప్పుడు 3 నెలలకు ఒకసారి ఒక మీటింగ్, అది కూడా ఏంటంటే 3 నెలలకు ఒకసారి అంటే చట్టం అదొక
కమిషనర్ గారు ఈసారి నుంచి ప్రతి నెల పెట్టండి మీటింగ్.
అట్లా ఓకే
చట్టంలా చేశారు మీరు.
చిన్న చిన్నవి ఏమన్నా సరే పెడతాం,
పెట్టండి సార్, ఏమైంది ఇప్పుడు?
ఓకే ఓకే
అన్నిటికీ పెట్టండి
ఇప్పుడు మీరు పెట్టిన అభివృద్ధికి సంబంధించిన వ్యవహారాలు, కొన్ని టెండర్ శాంక్షన్, కొన్ని ఏమైనా పోస్టింగ్, కొన్ని ఏమైనా శాంక్షన్ పోస్టింగ్ కోసం అవన్నీ నేను తప్పు కాదు కదా.
టెండర్ ఫైనలైజేషన్
మీరేమైనా ఇప్పుడు ఆర్థికపరమైన వ్యవహారాలు కానీ ఏదన్నా మీరు పరిశీలన కల్పిస్తే దాని మీద మేము నిలదీస్తాం.
ఏం లేవు. ఓకే
ఇటువంటి రొటీన్గా చేసుకున్న వాటికి కూడా మీరు మీటింగ్ పెట్టుకోలేకపోతున్నారు.
అధ్యక్ష,
మీటింగ్ పెట్టండి ఎమర్జెన్సీ వర్క్లో.
ఓకే, అట్లా అట్లా
నేను సమావేశాలైనా సాధారణ సమావేశాలు పెట్టుకోవచ్చు, ఎన్ని అత్యవసర సమావేశాలు పెట్టుకోవచ్చు. పెట్టుకోకూడదని చట్టంలో ఎక్కడా లేదు. మనం అవసరమైనప్పుడు పెట్టుకుంటాం. అర్జెంట్ సబ్జెక్ట్ రెండు వచ్చినాయి, రెండు సబ్జెక్టులు వచ్చినాయి, రెండు సబ్జెక్టులు పెట్టుకుంటాం,
అదే చెబుతుంది పెట్టమనే, నేను చెప్పింది కూడా పెట్టమనే.
పెట్టుకుంటాం.
ఈసారి నుంచి చెప్పండి పెట్టమాకండి.
అంతేగాని లేని అధికారం
సార్. ఇప్పుడు మనం
కమిషనర్
ఓకే
పెట్టుకుంటామంటే ఒక సబ్జెక్టే కదా నెలకు ఒకటి వస్తుంది.
ప్రతిసారి తెప్పించుకున్నా కానీ మీటింగ్ పెట్టండి, మీకు ఇబ్బంది ఏంది?
5-6 అంశాలు పెట్టేయండి సార్.
పెడతాను.
ఒకటి అయ్యారు మేయర్ గారు. అధ్యక్ష, 15th ఫైనాన్స్లో మీ అందరికీ కూడా తెలుసు అధ్యక్ష, ఇది దాదాపు కోటి రూపాయలతోటి భాగ్యనగర్ సెకండ్ లైన్ నుంచి అప్ టు దాదాపు ఒక 500 మీటర్లు అధ్యక్ష, రామ్నగర్ రెండో లైను లేదంటే మన రిమ్స్ హాస్పిటల్ వరకు ఈ డ్రైన్ వస్తుంది అధ్యక్ష. కోటి రూపాయలతోటి ఇదే కాంట్రాక్టర్కి ఆల్రెడీ టెండర్లు కూడా అయిపోయినాయి అధ్యక్ష.
మరి గతంలో కూడా ఇదే కాంట్రాక్టరు గతంలో 2 కోట్లతో టెండర్ పిలిస్తే మరి అప్పుడు కోవిడ్ ఉన్న పరిస్థితుల వల్ల వర్కులన్నీ ఆగిపోయినందువల్ల తర్వాత ఇదే డ్రైన్ వర్క్ అధ్యక్ష అతను చేయలేనన్నప్పుడు మనం ఇదే కౌన్సిల్లో మనం పెట్టి వర్కులన్నీ కూడా క్యాన్సిల్ చేసాం అధ్యక్ష. మరి చిన్న మీ అందరికి కూడా తెలుసు అధ్యక్ష, మీరు కూడా వచ్చి చూశారు. మన కమిషనర్ గారు చిన్న వర్షం పడినా కానీ ఈరోజు భాగ్యనగర్ 4వ లైన్ కానివ్వండి, అదేవిధంగా భాగ్యనగర్ 4వ లైన్ దగ్గర నుంచి అప్ టు రిమ్స్ డీమార్ట్ వరకు కూడా వర్షం పడి వర్షపు వాటర్ మొత్తం భాగ్యనగర్లోకి, అదేవిధంగా మెయిన్ రోడ్ మొత్తం ఎంత దారుణంగా ఉంటుందో మీరు కూడా మొన్న వర్షాన్ని కూడా మీరు కూడా చూశారు అధ్యక్ష. కాబట్టి ఆల్రెడీ టెండర్లు అయిపోయినా ఇదే కాంట్రాక్టర్ ఎంఎస్వివి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాంట్రాక్టర్కి కోటి రూపాయల వరకు వచ్చింది అధ్యక్ష. ఇమీడియట్లీగా అగ్రిమెంట్ అయ్యి ఈ వర్క్ని ఎన్ని రోజుల్లో చేయిస్తారని చెప్పి నేను మీ ద్వారా నేను ఎంఈ గారిని అడుగుతున్నాను అధ్యక్ష.
ఏజెన్సీ తోటి మా డిఐ పోయేసి లెవెల్స్ అన్ని తీశారు. ఏదో కొంచెం చిన్న ప్రాబ్లం వచ్చిందంటే మళ్ళీ రీలెవెల్స్ తీయమని చెప్పాను, చేస్తున్నారు ఆన్ ప్రాసెస్.
అధ్యక్ష. 22 లక్షలు వరకు జనరల్ వర్క్ వేశారు, రోడ్డు వేశారు అధ్యక్ష. అప్పుడే మరి ఎన్క్యాప్ వర్క్ కూడా వేశారు అధ్యక్ష. మరి అతను ఈ ఎన్క్యాప్ వర్క్ పూర్తి చేసి ఈ రోడ్డు ఎందుకు ఇంతవరకు పూర్తి చేయలేదు అధ్యక్ష? అది మీకు తెలుసా? పూర్తి చేయని విషయము. నేను మీ దగ్గరికి వచ్చాను. నేను అంతకుముందు మన వెళ్ళిపోయిన ఎంఈ గారు మాల్యాద్రి దగ్గర తిరిగాను, ఇంకొకరి దగ్గర ఇప్పుడున్న వాళ్ళ అధికారుల దగ్గర కూడా రోజు తిరుగుతున్నాను అధ్యక్ష. అది ఎందుకు తను చేయలేదు? రెండోది అధ్యక్ష, తను ఈ జనరల్ ఫండ్లోంచి 4.5 లక్ష తీసి ఈ ఎన్క్యాప్ వర్క్లో వాడుకున్నారని ఉంది అధ్యక్ష. అది మీకు తెలుసా?
ఎంఈ గారు, ఇప్పుడు ఎన్క్యాప్ ఫండ్స్కి జనరల్ వర్క్లు ఒకలే టెండర్ వేశారు, ఒకలే టెండర్ వేశారు కాబట్టి ఒకలే చేస్తున్నట్టయితే బహుశా ఈ సమస్య రాదేమో. కానీ ఇప్పుడు ఎన్క్యాప్లో తక్కువ వస్తే ఇది జనరల్ ఫండ్ నుంచి ఫండ్ అందులో వాడుకున్నారా అని చెప్పేసి అభియోగం. జనరల్ ఫండ్ ఎన్క్యాప్ దానికి వాడుకోవచ్చునా?
ఎక్సెస్ ఎన్క్యాప్ అయిపోయిన తర్వాత కదా జనరల్ ఫండ్ వచ్చేది. పర్మిషన్ తీసుకొని వాళ్ళు దాంట్లో నుంచి తీసుకోవచ్చు అమౌంట్ ఎక్సెస్ అయితే జనరల్ దాంట్లో.
ఎవరు పర్మిషన్ తీసుకున్నారు అధ్యక్ష? మీకు తెలుసా?
మేడం గారు
పోనీ ఆ డివిజన్ కార్పొరేటర్ కానీ కనీసం ఒక మాట అంటే ప్రజలు మన డివిజన్ డెవలప్మెంట్ కోసం నేను వేసుకున్న వర్క్ అది. కనీసం ఒకసారైనా మాతో సంప్రదింపులు చేశారా? చేయకుండా అతను ఎట్లా వేస్తాడు? నేను ప్రతిసారి అడుగుతున్నప్పుడు వాడుకున్నాను డబ్బులని నాకు ఎందుకు తెలియపరచలేదు? ఒక ఆఫీసర్లు కానీ మీరు కానీ ఎందుకు తెలియపరచలేదు కదా?
అదేంటి వివరించండి
వేయకుండా ఆపేసినప్పుడు మీరు అతనికి రెండో వర్క్ ఎట్లా ఇస్తున్నారు? మీరు తెలియట్లేదా? మీకు చూసుకోవట్లేదా? అతను వేయనప్పుడు డబ్బులు వాడుకొని వేయనప్పుడు తనకి రెండో వరకు ఎట్లా ఇస్తున్నారు ఇంకో మరో డివిజన్లో?
ఒక నిమిషం.
ఒక 40 లక్షల రూపాయలకి మేడం గారు వార్డులోనే ఎన్క్యాప్లో వర్క్ చేశారు. చివరిలో ఒక 4 లక్షల రూపాయలు ఆగిందని చెప్పేసి దానికి ఆనుకునే రోడ్లో శాంక్షన్ అయింది. దాంట్లో సేవింగ్ ఉన్న ఉద్దేశంతో 4 లక్షలు ఇక్కడ వాడారు. ఫర్దర్గా కాంట్రాక్టర్ని తీసుకొని మా డిఈ గారు, ఏ గారు మేము వెళ్ళి ఆ వర్క్ స్టార్ట్ చేయడానికి వెళ్ళాము, చూసుకొని వచ్చారు. వారంలో స్టార్ట్ చేస్తానన్నారు. తర్వాత ఆయన స్టార్ట్ చేయలేదు. మేము ఆల్రెడీ నోటీస్ కూడా ఇచ్చాము.
పలానా అమౌంట్ వరకు పెట్టి చేస్తారు. మీరు దాంట్లో అది కాకుండా ఎక్కడో వాడారు. ఇప్పుడు ఆ వర్క్ కూడా చేయాలి కదా. మిగతా రిమైనింగ్ ఉన్నటువంటి అమౌంట్కి అది చేయకుండా మీరు ఆల్రెడీ వాడేసిన దానికి అడ్జస్ట్మెంట్ చేసుకున్నారు. అడగకుండా ఎందుకుంటారు?
ఇప్పుడు నేను చేయనంటున్నాను అధ్యక్ష.
ఇప్పుడు అమ్మాయి పెట్టినటువంటి ప్రతిపాదన ఒక రోడ్డు పెట్టుకుంది, ఆ రోడ్డు మీరు పూర్తి చేయలా, స్టార్టే చేయలా. ఆల్రెడీ ఎన్క్యాప్లో చేసినటువంటి వర్క్కి కొద్దిగా రివైజ్ అయింది. రివైజ్ అయినటువంటి వర్క్ చేసేటప్పుడు దీంట్లో నుంచి మీకు కావాల్సిన వరకు తీసుకున్నారు. మిగతా ఉన్నటువంటి అమౌంట్ కన్నా వర్క్ చేయాలి కదా. ఇప్పుడు ఏమన్నా వర్క్ చేసిన తర్వాత ఒక 20 లక్షలు వర్క్ పెడితే ఒక 16 లక్షలకి ఏదైనా వర్క్ అయిపోయి ఉండి రిమైనింగ్ ఏదో కొంత ఉంటే మీరు అదే వార్డులో ఉన్నటువంటి వర్క్ అయ్యండి, అదే నేచర్ ఆఫ్ వర్క్ అయ్యండి ఉంటే మీరు కొంత అడ్జస్ట్మెంట్ చేయొచ్చు. అట్లా కాకుండా మీకు కావాల్సిన వరకు కాంట్రాక్టర్కి లబ్ధి చేకూర్చే విధంగా 4 లక్షల వరకు దాంట్లో పెట్టి ఇచ్చేసారు. మిగతా 16 లక్షలు వర్క్ చేయలా. అదే 16 లక్షల వర్క్ కానీ చేస్తే అడగరు కదా.
దానికి మనం నోటీస్ ఇచ్చున్నాము.
ఇంకెప్పుడు అయ్యాక ఇప్పుడు వర్క్ అంటే అడుగుతుంది.
మళ్ళీ రెండో నోటీస్ కూడా ఇస్తాం.
నోటి సమాధానం చెప్తాను వినండి మేడం గారు. ఆ కాంట్రాక్ట్ గారు
ఇచ్చారు. తీసుకొచ్చిన పాటే అప్పుడు పాత ఎంఈ గారితో మాట్లాడితే జరిగింది ఇది సార్ అని చెప్పారు. తప్పనిసరిగా వేస్తారని పవన్ నా ముందర, మేడం గారి ముందర, హరిబాబు గారి ముందర ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నారు సార్.
ఒప్పుకొని సోమవారం నుంచి స్టార్ట్ చేస్తాను సార్ అన్నారు. వేయలేదా, నోటీస్ ఇచ్చాం, మళ్ళీ సెకండ్ నోటీస్ ఇచ్చాను, ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయించడం చర్యలు చెప్పారు.
సార్ ఒక్క నిమిషం నేను తిరుగుతున్నాను. నేను మొన్న ఎందుకు మనం ఇంకా వర్క్ స్టార్ట్ చేయాలని అడిగితే మీరు వెళ్ళి ఎమ్మెల్యే గారికి రిపోర్ట్ చేశారు వర్క్ చేయలేదని, కాబట్టి నేను వర్క్ స్టార్ట్ చేయను, మీరు మన ఆ మున్సిపల్ ఆఫీసర్స్ చెప్పినా కూడా ఈ వర్క్ నేను చేయనని నాకు సమాధానం చెప్పారు మేడం గారు. కాబట్టి దీన్ని బట్టి నేను ఈ విషయం కొంచెం సీరియస్గా తీసుకొని మన ఎమ్మెల్యే గారి దృష్టికి దాకా తీసుకొని వెళ్ళి తనకి ఇప్పుడు ఇచ్చిన వర్కులు కానీ మీరు ఇవ్వాల్సిన అమౌంట్ కానీ మొత్తం మీరు ఆపితే తను దారికి వస్తాడని చెప్పి నేను ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడకుండా ఉంటాడని చెప్పి నేను మీకు విన్నవించుకుంటున్నాను.
మా మీటింగ్లో శాంక్షన్ అయ్యి టెండర్లు కూడా వచ్చేస్తున్నాయి. కార్పొరేటర్ లెటర్ లేదు. ఇంతకుముందు గౌరవ కమిషనర్ గారు ఏ ఇష్యూ పోయినా కానీ కార్పొరేటర్ లెటర్ ఏదైనా అడిగేవారు. మరి ఈ మధ్య అడగటంలా, ఎందుకంత పాత అయిపోయారో లేదా 3 సంవత్సరాలు అయింది కదా, అంతా మనవాళ్ళే అనుకున్నారో ఏమో తెలియదు. కానీ ఒక ఆడిటోరియంకి శాంక్షన్ చేశారు, అది టెండర్కి వచ్చింది. అదేవిధంగా 15 లక్షలు పెట్టి ఫిల్లింగ్ ఒకటి వచ్చింది, అది టెండర్కి వచ్చింది. మరి కార్పొరేటర్ అంటే మీకు లెక్కలేకనా సార్?
రఘురామ్కి చెప్పా, మీ సంతకం తీసుకోవాలి, మీ ఓనర్స్ తీసుకొచ్చి అటు వారికి కూడా చెప్పారు.
మా డివిజన్లో వర్క్ జరుగుతుంది, మా దగ్గర లేదు సార్. దానికి మొత్తం జరగాలి, మేము కాదనం సార్ దానికి.
గౌరవ సభ్యులు, ఎక్స్ సభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ balineni శ్రీనివాసరెడ్డి గారు చెప్తే దాని మీద ప్రపోజల్ పంపించారు.
కనీసం కార్పొరేటర్ దృష్టికి రాకుండా జరుగుతుంది సార్.
దానికి సంబంధించి అదేవిధంగా మన డి గారికి, రఘురామ్కి, ఏఈ గారికి చెప్పడం జరిగింది.
పని చేయండి సార్, మేము కాదనలేదు సార్.
తప్పనిసరిగా కార్పొరేటర్లకి చెప్పి వారి సంతకం తీసుకుని.
ఎటువంటి యాక్షన్ వాళ్ళ మీద అంటే ఆపడం కూడా జరగలేదు. అంటే పర్మిషన్ పెట్టారండి, రాకుండా కూడా కన్స్ట్రక్షన్ కట్టొచ్చా మాకు తెలియదు కాదు, ఆఫీసర్లు తెలియపరచని కోరుతున్నాము. ఇప్పుడు పూర్తి కూడా అయిపోయింది అది. ఇట్లానే దాదాపుగా 4-5 ప్లేసుల్లో ఒంగోలు 30 డివిజన్లో జరిగితే సరే ఇంతవరకు వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ లేదు. హౌసింగ్ ప్లాన్ తీసుకుని షాపులు కడుతున్నా కూడా వాళ్ళ మీద ఫైన్ వేసి మరీ వాళ్ళకి ట్యాక్సీలు కడుతున్నారు తప్పితే వాళ్ళని ఆపే ప్రయత్నం మన అధికారులు చేయట్లేదు. ఎందుకని ఇందాక ప్రజా సంక్షేమం అంటున్నారు. ప్రజా సంక్షేమం గురించి 35 డివిజన్లో గత సంవత్సరం 25వ తారీఖు 7వ నెలలో ఇచ్చిన అర్జీకి ఇంతవరకు దీన్ని అమలు చేయలేదు. దాదాపుగా 300 ఇల్లు ఒక డ్రైనేజ్ వల్ల ప్రాబ్లం, ఒక ఇల్లు ఆక్రమించి కట్టిన డ్రైనేజ్ ఆక్రమించి కట్టిన వల్ల ఆగిపోతే ఇంతవరకు దాన్ని ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. ఒక కార్పొరేటర్గా గతంలో దాదాపు 5-6 సార్లు కౌన్సిల్లో ప్రస్తావించడం జరిగింది. ఇదే ఆల్రెడీ మీకు మేయర్ గారికి కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. దీని సమస్యను ఎందుకని పరిష్కరించట్లేదు? ఒక ఇంటి యజమాని ఆక్రమించి రోడ్డు ఆక్రమించి హైట్గా కట్టిన కాలం వల్ల ఒక 300 కుటుంబాల వల్ల నీళ్లు వెళ్ళడం వల్ల దోమల వల్ల వాళ్ళకి విష జ్వరాలు వచ్చే ప్రాబ్లం అనుభవిస్తుంటే సంవత్సరం 2 నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు ఈ ప్రాబ్లంని అమలు సమస్యలు పరిష్కరించలేదు. ఎందుకని అధ్యక్ష? ప్రజా సంక్షేమం ప్రజా సంక్షేమం అన్నారు. రేడియేషన్ కోసం ముందుగా ముందస్తు కోట్ల రూపాయల అనుమతులు తీసుకుంటున్నారు. ప్రజా సంక్షేమం గురించి ఎందుకని పట్టించుకోవట్లేదు? అక్రమ కట్టడాల గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? మనకి ఎటువంటి యాక్షన్స్ లేవా?
అది కార్పొరేట్ ఎన్నిసార్లు నుంచి దాదాపుగా 7-8 మీటింగ్స్లో మాట్లాడితే తప్ప ఆయన పని అవలా. అంటే అక్కడ ఏంటంటే అక్కడ లోకల్గా ఉండే వాళ్ళు తీయలేకపోతే దగ్గర అధికారుల దగ్గర ఉండి తీయించుకోవాల్సిన బాధ్యత మీది.
అవును మేడం, మేము రోజు ఎన్నిసార్లు అడిగితే అధికారులు ఎన్నిసార్లు
తిరిగేది కాదు,
అధికారులు మేము తీసుకెళ్ళాం
మేడం, మీరు
తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి. మీకే
అధికారం తీసుకెళ్ళమంటారా?
వర్క్ చేసే కదా మేడం, కౌన్సిలర్ మీరు చేయాలి కదా, చేయాలి కదా, మీరు చేయాలి కదా మేడం, అధికారులు చేయాలి, కాంట్రాక్టర్లు మీరు రమ్మానండి.
అధికారులు తీసుకెళ్ళండి, ఏమైంది? తీసుకెళ్ళి చేయించండి, పోనీ తీసుకెళ్ళి చేయించండి. మీరు అదే కదా, మీరు చేసిన పనులు అదే కదా.
విషయం మేడం, అందుకే ఎన్నిసార్లు మేము ఎన్నిసార్లు
ఆయన చేయడానికి నువ్వు ఒక్కదాన్ని కూడా వచ్చి పని చేయించుకోలేదు, ఎందుకని
అట్ట కాదు మేడం, చెబుతున్నాము.
కార్పొరేటర్లు ఎంతవరకు బాధ్యత వహిస్తారు మేడం?
పని చేయించు.
మేము వెళ్ళి కార్పొరేటర్గా మేము చేయలేం కదా.
అంశం 5.
దయచేసి క్షమించాలి. సమస్య గురించి అధికారులు మాట్లాడినాక ఏ సమస్య అంటే మేము కార్పొరేటర్ లెక్కలేదండి, మీకు అర్థం కావట్లేదు. ప్రతిసారి ఇదేనండి. ఏ అధ్యక్ష, కార్పొరేటర్ సంవత్సరం నుంచి సమస్య పరిష్కరించాలంటే మీరు అమలు సమస్య అమలు చేయమంటారు, మాట్లాడమంటారు ఏంటి?
ఇక్కడ మేయర్ గారు ఆదేశిస్తే అంశం అని చెప్పాను, నువ్వు చెప్పలేదు.
అవును, ఇక్కడ మాట్లాడతాం కదా మేము, మా సమస్యను మాట్లాడిన ఆఫీసర్లు మాట్లాడండి.
మేయర్ గారు చేయరు ఇక్కడ. మేయర్ గారు చైర్పర్సన్, మేయర్ గారు చెప్తేనే నేను అంశం అని చెప్పానండి, అంతకుమించి ఏం లేదు.
ఎందుకని చేయలేకపోతున్నారు? ఎందుకని చేయలేకపోతున్నారు? అక్రమ ఆక్రమించారు. ఇల్లు కడుతున్నప్పుడు అక్రమ కట్టడం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు మన ఆఫీసర్ సచివాలయ సిబ్బంది? వాళ్ళు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? వాళ్ళ మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఎన్నిసార్లు ఇది వాళ్ళ మీద నేను కంప్లైంట్ చేసి ఇంతవరకు రిపోర్ట్ ఇవ్వాలా? ఇంత రిపోర్ట్ వీళ్ళు సరిగ్గా పని చేయట్లేదు, వీళ్ళు అక్రమంగా సరిగ్గా పని చేయట్లేదు, ఇంత రిపోర్ట్ ఇవ్వాలా? నాకు 2 సంవత్సరాలు అవుతుంది, ఎంతో రిపోర్ట్ లేదు. వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. నిన్న కమిషన్ వచ్చి చూపించారు, కమిషన్ డైరెక్ట్ చెప్పాను సార్, ఇది సంవత్సరం అవుతుంది సమస్య పరిష్కరించలేదు, మేము యాక్షన్ తీసుకోవట్లేదని.
అధ్యక్ష.